వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళు సంకల్పిస్తూ అనుకున్న పనులను సక్రమంగా నెరవేరుస్తారు. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందులు వినోదాల్లో కూడా మంచి వ్యవహారాల్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. సంఘంలో మంచి ప్రవేశం గడిస్తారు. కానీ అన్నీ బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఆ సమస్య ఏమిటి అనుకుంటే ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వాటిని ఇబ్బంది అనుకోకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే ఇబ్బంది అంటూ ఉండదు. దైవ కార్యక్రమాలు చేసుకుంటుండండి, కాస్త దాన ధర్మాలు చేయండి. చేసినట్లయితే మీరు అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. ఈ రాశి వాళ్ళకి చేసే ప్రతిలో కూడా ధ్యాస పెట్టండి. ధ్యాస పెట్టినట్టయితే వృషభ రాశి వాళ్ళకి టైం చాలా ఫేవర్గా ఉంది. అన్ని పనులు సక్రమంగా నెరవేరుతాయి. కానీ కొంచెం ఉద్యోగాలు రావట్లేదు రావట్లేదు బాధపడుతూ ఉంటారు. ప్రయత్నం చేయండి. చేసినట్టయితే అది రావడానికి ఆస్కారం ఉంది. మానవ ప్రయత్నం చేయకుండా మనం రాలేదు అనుకుంటూ కూర్చోకూడదు. చేసేది కూడా ప్రయత్నం గట్టిగా చేయాలి. భగవన్నామం చేసుకోవాలి. భగవంతుని భారం పెట్టాలి. పెట్టినట్టయితే ప్రతి పని కూడా సద్వినియోగంగా అవుతుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. కార్తికేయుని పూజ చేసుకోవటం లేకుంటే దైవ దైవ దర్శనం చేసుకుంటండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కలిసి వస్తుంది.